Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఎంగిలిపూల బతుకమ్మ సెలబ్రేషన్స్ every year నేను అనుకునేదాన్ని, మా దగ్గరలో ఎప్పుడు కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయరు, ఎప్పుడు ఎవ్వరు కూడా ఆడరు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు మా బిల్డింగ్లో ఆడతారని చాలామంది చెప్తుంటే విన్నాను. కాకపోతే లాస్ట్ ఇయర్ నుంచి నాకు తెలిసిన ప్లేస్ ఇది. ఇక్కడ మాత్రం బతుకమ్మ మాత్రం చాలా అద్భుతంగా ఆడతారు. నిజంగా విలేజ్లో ఆడే విధంగానే చాలా బాగుంది. అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే మొన్న అసలు అమావాస్య అది ఎంగిలిపూల బతుకమ్మకు సద్దుల బతుకమ్మకు మాత్రం సూపర్గా డెకరేషన్ చేసి చాలా బాగా ఆడారు. అందరు కూర్చోవడానికి లేడీస్కి ఒకవైపు కుర్చీలు, చైర్స్, ఇంకా జెంట్స్కి ఒకవైపు చైర్స్ వేశారు. ఎంట్రన్స్ ఆహ్వానం కూడా చాలా బాగుంది. అసలు టపాసులతోని మొత్తం సౌండ్లతోని బతుకమ్మని డెకరేట్ చేసి తీసుకొచ్చే విధానం చాలా బాగుంది.
దయచేసి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి, అందరూ ఒక్కసారి వెనక్కి రావాలండి. మరొకసారి ATRWA నిర్వహిస్తున్న బతుకమ్మ ఉత్సవాలకు విచ్చేసిన మహిళా మండలందరికీ స్వాగతం, సుస్వాగతం. అన్న, నువ్వు బతుకమ్మ సాంగ్ చేయాలన్న. అందరు సెట్ చేసుకోండి. అయిపోతే కార్యకర్తలు అందరూ ఒకసారి పక్కకు వస్తే, అందరూ లేడీస్ అందరూ మీరు రౌండ్ సర్కిల్ ఫామ్ అయ్యి బతుకమ్మ ఆడడం స్టార్ట్ చేయాలండి. ఇంకా కొంచెం మధ్య మధ్యలో రాడ్స్ ఉన్నాయి, కొంచెం చూసుకొని ఒక రెండు మూడు గ్రూప్స్గా ఫామ్ అయ్యి బతుకమ్మ ఆడగలరని విజ్ఞప్తి అండి. ఒక 5 మినిట్స్లో మనకి ఇక్కడికి గెస్టులు రాస్తున్నారండి. గెస్టులు వచ్చిన తర్వాత మేము ఇంట్రడ్యూస్ చేస్తాము, ఎవరెవరు వస్తున్నారు ఏంటి అనేది. ప్రస్తుతానికి భయ్యా బతుకమ్మ సాంగ్ ప్లే బ్రో. అందరు మీరు.
బతుకమ్మ నిమజ్జనానికి ఇక్కడ ఒక ట్యాంకర్ వాటర్ పట్టే విధంగా ఒక నుయ్యి అయితే తీసి అందులో వాటర్ ఫిల్ చేసి పెట్టారు. ఇది కూడా అమేజింగ్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. అసలు అన్నీ కూడా అసలు ఒక పద్ధతి ప్రకారంగా బాగా చేశారు. ఇదంతా కూడా చాలా బాగా, అంటే ఈ టీం అనేది ఇది చేశారు కదా మొత్తం కమ్యూనిటీ వాళ్ళు, చాలా ప్లెజెంట్గా చాలా బాగా చేశారు ప్రతి ఒక్కటి కూడా. బతుకమ్మ ఎంట్రన్స్ కానీ, ఆ టపాసులతో welcome కానీ, ఆ డ్రమ్స్ కొట్టడం కానీ, ఎవ్రీథింగ్ కూడా చాలా బాగుంది. మళ్ళీ లేడీస్ అంతా బతుకమ్మ ఆటపాటలతో ఆడుతూ ఇంటికెళ్ళి మళ్ళీ ఏం వంట చేస్తారని చెప్పేసి కమ్యూనిటీ వాళ్ళందరే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మాత్రం ఎవరైనా రావచ్చు, ఓన్లీ కమ్యూనిటీ అని ఏం కాదు. మనం బతుకమ్మ ఆడాలి అనుకుంటే ఎవరైనా రావచ్చు. నేను లాస్ట్ ఇయర్ వెళ్ళాను, ఈ ఇయర్ వెళ్ళాను. ఇంకా సద్దులకి ఉండట్లేదు కాబట్టి ఇప్పుడైతే ఇంతవరకు అయితే చేసుకున్నాం. ఉన్నా కూడా చాలా బాగుంటుంది అనిపించింది, చాలా బాగా చేశారు. నేనైతే మా ఊర్లో ఎంత బాగా ఎంజాయ్ చేస్తానో ఇక్కడ కూడా అంత బాగా ఎంజాయ్ చేసాము. మస్తు డ్యాన్సులు వేసాము. కాకపోతే నేను వేసే అప్పుడు తీయలేదు, ఎందుకంటే ఇది పెద్దది కాబట్టి. చాలామంది ఏంటంటే అక్కడ ఒక గ్రూప్గా లైన్ లైన్ డివైడ్ అయ్యి చేసాం కాబట్టి మధ్యలో వీడియో తీస్తుంటే డిస్టర్బెన్స్ అవుతుందని అక్కడ తీయలేదు వీడియో. ఇక్కడ చూడొచ్చు, అమ్మవారితో అమ్మవారి ఫేస్ పెట్టి పెద్దగా బతుకమ్మ చేశారు. చాలా బాగుంది. అందరూ కూడా మంచిగా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే చాలా బాగుంది. ఎప్పుడైనా ఊరు వెళ్ళకపోయినా ఇక్కడ మంచిగా సెలబ్రేషన్ చేసుకోవచ్చు అనిపించింది. నేను ప్రతి ఇయర్ కూడా మా సైడ్ ఎవ్వరు వాడరు, మాది ఇండిపెండెంట్ హౌస్ కదా, అపార్ట్మెంట్ అయితే బాగుండేది, అపార్ట్మెంట్లో అందరూ కలిసి ఆడుకుంటారని ఎన్నోసార్లు ఫీల్ అయ్యాను. అలా ఫీల్ అవ్వకుండా ఇది ఒక్క ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగా ఎప్పుడైనా సరే ఇంకా బతుకమ్మని ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనిపించింది. ఇట్లా చూసారా, పిల్లలు ఒక లైన్ ముందు, పెద్దవాళ్ళు ఇంకొక లైన్, ఇంకొక 3 లైన్స్ డివైడ్ అయ్యి ఇలా ఒకరు గైడ్ చేస్తూ ఉంటే చాలా బాగా చేసాము. అసలు అక్కడైతే చాలా బాగా అనిపించింది. ఇంకా మా పిల్లల వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళకి ఇంకా లేడీస్ ఆడుతుంటే వాళ్ళకి బోర్ కొట్టి వాళ్ళు చాలా దూరంగా ఉన్నారు. లేకపోతే మేము వేస్తుంటే వాళ్ళతో తీయించేదాన్ని. చాలా బాగా ఎంజాయ్ చేసాము. నాకు అంటే మంచి అంటే వైబ్స్ అయితే బాగా అనిపించినాయి. అంటే ఈ కమ్యూనిటీ వాళ్ళు ఏదో చేసాంలే అనుకోకుండా చాలా గ్రాండ్గా చాలా బాగా డెకరేట్ చేశారనిపించింది. అంటే అందరినీ ఎవరినైనా సరే మంచిగా అంటే అందరినీ కూడా ఈక్వల్గా చూసుకున్నారు అక్కడ. ఇక్కడ కస్తూరి నరేంద్ర గారు వచ్చారు. మొన్నే ఎమ్మెల్యేగా పోటీ చేశారు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, కాకపోతే ఓడిపోయారు తను. ఇంకా ఆయన పేరు, ఆయన ఫస్ట్ అయితే శాల్వాతో సత్కారం చేశారు. కాకపోతే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే ఊర్లోనేమో ఫస్ట్ బతుకమ్మలు పెట్టే ముందు చెరువులో మట్టి తీసుకొచ్చి సంపంగి ఏదో ఉంటుంది ఆ చెట్టు, ఆ చెట్టు వెంపల చెట్టు వేసేసి తర్వాత పెడతారు. ఈ పసుపు కుంకుమలు మన ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవన్నీ కూడా అక్కడ వేస్తారు. కానీ కాకపోతే ఇక్కడ అట్లా చేయలేదు ఏమి, ఎవరు బతుకమ్మలు వాళ్ళు తీసుకొచ్చి అలా పెట్టారు. మళ్ళీ ఒకసారి బతుకమ్మ పెట్టామంటే మళ్ళీ తీయము ఊర్లో అయితే. ఇక్కడ ఏంటంటే ఎవరు ఫోటోలు దిగాలనుకుంటే వాళ్ళు తీసి నిల్చొని పెట్టుకుని నెత్తిపైన పెట్టుకొని మళ్ళీ అక్కడ పెడుతున్నారు. ఊర్లో అలా కాదు, అంత ఆటలు అయిపోయిన తర్వాత వాటర్ చల్లాక అప్పుడు తీస్తారు. అదొక్కటే డిఫరెన్స్ అనిపించింది. మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి. అందరు రెడీ అయ్యే విధానం కూడా చాలా బాగుంది. చక్కగా రెడీ అయ్యి వచ్చారు. బతుకమ్మలు కూడా చాలా చక్కగా పేర్చారు. ఇక్కడ తెలంగాణ ఆంధ్ర అని ఏమీ లేదు, అందరూ కమ్యూనిటీలో తెలంగాణ ఉన్నారు, ఆంధ్ర ఉన్నారు, అందరూ చేశారు. చాలామంది అనుకుంటారు ఇది ఓన్లీ తెలంగాణ పండుగ, తెలంగాణ వాళ్ళు చేశారని. కాదు, ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా చేశారు అనుకోని ప్రతి ఒక్క పండుగను కూడా వాళ్ళు సెలబ్రేషన్ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎంగిలిపూల బతుకమ్మ అయితే చాలా చాలా బాగా చేశాను. ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడు సద్దుల బతుకమ్మ నేను ఎక్కువగా ఎంజాయ్ చేస్తాను. ఎంగిలిపూల బతుకమ్మకి ఊరు వెళ్ళను, అంత ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. నేను ఎక్కువ చేసేదాన్ని కూడా కాదు, ఇంట్లోనే చేసి అప్పుడప్పుడు డ్రమ్ములు అలా వదిలేదాన్ని. ఈసారి మాత్రం ఇక్కడ చేసి చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా అనిపించింది.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ ఇప్పుడైతే మా ఊరు వెళ్తున్నాను. వెళ్ళాక నెక్స్ట్ వీడియోలో సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్ మా ఊర్లో ఎలా ఉంటాయి అనేది కూడా మీకు మరొక వీడియో అయితే, ఇంకా మా ఊర్లో కూడా చాలా బాగా చేస్తారు, అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ టైం వచ్చేసి 9 o'clock అవుతుంది. అప్పుడు ఫుడ్ కూడా వచ్చేసింది. ఒక్కసారి ఫుడ్ దగ్గరికి నేను జస్ట్ కొంచెం బ్రేక్ తీసుకొని వాటర్ అవంతా అక్కడ సప్లై చేస్తున్నారు. ఇట్లా మనము పాటలు డ్యాన్సులు వేస్తాం కదా, దాహంగా ఉంటుందని వాటర్ కూడా సప్లై చేశారు. ఇక్కడే ఫుడ్ ఇదంతా కూడా ఫుడ్ అంతా రెడీ చేస్తున్నారు. చూసారు కదా, చాలా బాగా అనిపించింది. ఫుడ్ పెట్టడం అయితే ఎక్కడ నేను చూడలేదు, వీళ్ళు ఫుడ్ ప్రొవైడ్ చేయడం అయితే చాలా బాగా అనిపించింది. ఇది friends, please like my video, subscribe to my channel.